Welcome to my garden. కలువ పువ్వు చెరువులో టూర్ వెళ్తుంటే చెరువులో కనిపించింది. అది తెచ్చాం మేము. పెద్దది, పెద్ద దుంప వచ్చింది. ఒక 5-6 మొగ్గలు ఉన్నాయి. కొన్ని డ్యామేజ్ అయిపోతే తీసేసాము, కొన్ని ఉన్నాయి. నిన్న ఒక ఫ్లవర్ వచ్చింది. ఇది నైట్ ముట్టుకుపోయింది. అలాగా అయిపోయిద్దాం అనుకున్నాం. మళ్ళీ రెండో రోజుకి తెల్లారి మళ్ళీ ఇప్పుకుంది. ఈ మట్టి కూడా అక్కడే తెచ్చాం మేము, చెరువులోది. చాలా బాగుంది. ఆ చెరువులో మట్టి వేస్తేనే మనకి ఫ్లవర్ తొందరగా వస్తుంది, బలం ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంది. ఇది నర్సరీలో అడిగితే 1000 రూపాయలు చెప్పారు. మనకి ఇట్లా చెరువులో దొరికితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడేటప్పుడు కొంచెం వాటర్ వస్తాయి, మనకు దొరకవు, దిగలేము. అందుకని వేసవిలో దొరుకుతాయి. వీటికి దుంపలు కూడా ఉంటాయి. అవి తెచ్చి వాటర్లో వేసుకొని తర్వాత మనం మట్టిలో కూడా పెట్టుకుంటే బాగా వస్తాయి. వాటర్లో ఒక వారం ఉంచితే కొంచెం చిన్న చిన్న వేర్లు వస్తాయి. అవి మనం మళ్ళీ మట్టిగా రెడీ చేసుకొని ఒక వారం వాటర్ పోసి నానబెట్టుకున్న తర్వాత ఆ దుంప నాటాలి ఇందులో. ఇప్పుడు మనకి ఫ్లవర్స్ 5-6 నెలలకి ఫ్లవర్స్ వస్తాయి. కలర్స్ ఇంకా బోల్డ్ కలర్ ఉంటాయి. మాకు ఒకటే దొరికింది. మీరు కూడా ట్రై చేయండి.